Back to back, of course Balayya cinema అంటే బ్యాక్ టు బ్యాక్ షోలు వేసుకుని చూస్తారు ఖచ్చితంగా. మూడు షోలు చూస్తే ఒక్క షో ఒక్క షో మోగ్లీ కోసం ఇవ్వండి. ఎక్కడున్న వాళ్ళన్నా కూడా, బాలకృష్ణ అభిమానులందరికీ కూడా నేను చెప్తున్నాను, మూడు షో బాలయ్య బాలయ్యకి ఇవ్వండి, ఒక్క షో మాకు ఇవ్వండి. ఈ సినిమా డెఫినెట్లీ మీ అందరికీ నచ్చుతుంది. యూత్ ఖచ్చితంగా రావాలి. అండ్ నన్ను దొరబాబుగా మాంగళ్యంలో చూసిన ప్రతి ప్రేక్షకుడు కూడా, మీరు బిగ్ స్క్రీన్ మీద దొరబాబుని చూడాలంటే నోలన్ని చూస్తారు. మీరు ఖచ్చితంగా రావాలని కోరుకుంటూ, అండ్ మా టీం, ముఖ్యంగా మా డైరెక్టర్కి ఆల్రెడీ thanks చెప్పేసాను రెండుసార్లు. మా కెమెరామెన్ గారు కెమెరామెన్ గారు రమా రాజమౌళి గారు, సారీ, రమ రమ మారుతి గారు. ఆయన అంటే రాజమౌళి సినిమాలు ఎక్కువ చేస్తుంటాడు. సో సో అందుకని చెప్పాను. సో ఆయనకి thanks. And మా ఫైట్ మాస్టర్, ఈ సినిమాలో పోలీస్ స్టేషన్ ఫైట్ నాది ఒకటి ఉంటుంది. లాస్ట్ టెన్ ఇయర్స్లో టాప్ టెన్ ఫైట్స్, టాలీవుడ్లో ఉన్న టాప్ టెన్ ఫైట్స్లో ఆ ఫైట్ ఉంటుంది. అది సినిమాకి హైలైట్, అది మిస్ అవ్వకండి. ఆ ఫైట్ కంపోజ్ చేసిన నటరాజ్ మాస్టర్ గారికి స్పెషల్ thanks. Main Sandeep కూడా ఎక్కడ ఏ ఇంటర్వ్యూలో చెప్పండి, నాకు చాలా కోపం వస్తుంటుంది. సందీప్ యాక్షన్ కట్ చెప్తాడు, క్రియేటివ్గా ఆలోచిస్తాడు, కానీ వెనక్కుండి నడిపించేది వర అనే ఒక పిచ్చోడు, ఒక సినిమా పిచ్చోడు. వాడు లేకపోతే ఈ సినిమా టైంకి వచ్చేది కాదు. అంత ప్రెషర్ అంతా వాడు తీసుకుంటాడు, అందరినీ మేనేజ్ చేసి వాడు నడిపిస్తుంటాడు. నెక్స్ట్ డైరెక్టర్ అయిపోవాలి వరా, ఇప్పటికే చాలా కష్టపడిపోయావు. ఆ, ఎక్కడున్నా కలర్ ఫోటో నుంచి ఇప్పుడు దాకా కుక్క చాకరీ చేశాడు. ఇంకా నెక్స్ట్ డైరెక్టర్ అయిపోవాలి అంతే, నువ్వు టైం వేస్ట్ చేయకు.